యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని సంగం గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి పన్నెండవ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా గుడి కమిటీ చైర్మన్ ముసలయ్య మరియు కమిటీ సభ్యులు వైఎస్ ఎంపీపీ ఉమా బాల నరసింహ మాజీ సర్పంచులు కీసర రామిరెడ్డి కాసుల కృష్ణగోడు గ్రామ పెద్దలు సూరకంటి వెంకటరెడ్డి బద్దం సంజీవరెడ్డి మంద నరసింహ కందుల తానేష వరి వరికుప్పల మల్లేష్ ఈ కళ్యాణ మహోత్సవంలోని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు అన్నదాన కార్యక్రమంలో కూడా ఏర్పాటు చేశారు వచ్చినటువంటి భక్తులందరూ కూడా మరి ధన్యవాదాలు ఎందుకంటే ప్రతి ఒక్క ఊరిలో ఈ రాములవారి కళ్యాణం జరుగుతుంది కనుక మరి మన కూడా పదకొండు సంవత్సరాల సంది మరి ఇక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతూ ఉంటుంది మరి ఇక్కడ కూడా ఈ గ్రామాలలో చుట్టుపక్కల వాళ్ళు కూడా మన చుట్టాలు అందరూ కూడా ఈ యొక్క కాలం ఎందుకంటే ఎండాకాలం కనుక మరి చాలా ఇబ్బంది ఉంది కనుక కొంతమంది తక్కువ రావడం జరిగింది

సీతారామ కళ్యాణం వైభవంగా భంగ వైభవంగా జరిగినది ఎందుకంటే ఇది పన్నెండు సంవత్సరాలు కావచ్చుంది ఈ గ్రామంలో గుడి నిర్మాణం నిర్మించి కాబట్టి వాస్తవానికి చెప్పాలంటే ఇది ఒక పుష్కరం ఆ యొక్క సంగ్యం గ్రామంలో ఆ యొక్క అయోధ్య రాముడు భద్రాద్రి రాముడు ఈ యొక్క సంఘంలో కొలువై ఉన్నాడు కాబట్టి భక్తులందరూ కూడా సంఘం గ్రామ ప్రజలు చిన్నలు పెద్దలు మొత్తం భారీ ఎత్తున మూడు నాలుగు వేల జనాభా వచ్చిరు దానికి గ్రామస్తులు కానీ పెద్ద వాళ్ళు కానీ సహకారం చేసిరు అన్నదాతలుగా కూడా ముందుకు మరి మరియు కట్టకాలకలు కూడా మంచిగా వచ్చినాయి ఈ యొక్క కార్యక్రమాలు మంచిగా చేసేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం జై హింద్ జరపడం జరిగింది ఇది పన్నెండు వార్షికోత్సవం సందర్భంగా ముఖ్యంగా మా గ్రామ పెద్దలు ఆయన మా మాజీ సర్పంచ్ రామడి గారు చైర్మన్ ముస్లే గారు ఇక్కడికి వచ్చిన సింగల్ గారు ఇక్కడ ఉన్న పెద్దలు గ్రామ పెద్దలు కానీ గ్రామ రైతులు కానీ అందరూ మహిళలు అక్కలు సోదరులు అందరూ కలిసి పెద్ద ఎత్తున వార్షికోత్సవం జరపడం సంతోషంగా ఉంది ఈ వార్షికోత్సవానికి ఇంతమంది పెద్ద ఎత్తున కళ్యాణం చేసినందుకు మా గ్రామం తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా ఇక్కడికి వచ్చిన వీళ్ళిద్దరిని కూడా గ్రామానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని మార్చుకుంటున్నా వార్తను కూడా అందరి పేరు ఇచ్చి నుంచి రాయాలని కోరుతున్నాం కూడా పేరు నేను సరిపోతుంది బావి సరిపించింది ఈరోజు మరి పన్నెండవ అంటే సుమారు పన్నెండు సంవత్సరాలు గురికట్టుకొని ఈరోజు మాత్రం ఈరోజైనా ఎప్పుడైనా మా ఊళ్ళే మరి రామాలయం కళ్యాణం మాత్రం మరి సుమారుగా ఒక మూడు వేల మందితో కళ్యాణం చేసుకుంటాం మరి ఈ కళ్యాణానికి వచ్చిన భక్తులందరూ కూడా అన్న సందర్భ భోజనం కూడా మరి మా ఊరు కొంతమంది భక్తులు భక్తులు విరాళాలు ఇచ్చారు వారికి కూడా ధన్యవాదాలు మరి ముఖ్యంగా గ్రామ పెద్దలు గ్రామ చిన్నలు రైతులు అందరూ టోటల్ గా అందరు గ్రహంగా పండుగ చేయడం జరిగింది సంతోషంగా అనాధార కార్యక్రమం అందరు సహకరించి చిన్నలు కార్యకర్తలు అందరూ సమాధానంగా సంతోషంగానే సపోర్ట్ చేసింది